మీకు రాత్రిపూట కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తుందా? అయితే వాటిని ఎప్పుడూ తరిమే పని మాత్రం చేయకండి. దానివల్ల ఎటువంటి చెడు ఫలితాలు ఎదురవుతాయో మీరు ఎప్పటికీ ఊహించలేరు. మసీదు నుంచి వచ్చే నమాజ్కు అలాగే చర్చి నుంచి వచ్చే గంట శబ్దానికి కుక్కలు ఎందుకు ఏడుస్తాయి? కుక్కలకు నమాజ్ అర్థమవుతుందా? లేకపోతే వాక్యం ఏమైనా అర్థమవుతుందా? అసలు రాత్రిపూట కుక్కలు ఎందుకు ఏడుస్తాయి? ఇదేమైనా చెడు సూచనలకు కారణమా? కుక్కలు ఎవరైనా చనిపోతే ఏడుస్తూ ఉంటాయి. కుక్కలకు ఆత్మలు కనిపిస్తాయా? వాటిని చూసేవి ఏడుస్తాయా అనే ప్రశ్నలకు ఈరోజు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం రండి. అంతేకాకుండా ఇలా ఏడుస్తున్న కుక్కల్ని ఎందుకు తరమకూడదు ఈ వీడియోలో చెప్తాను వినండి. రాత్రిపూట మా అమ్మ కుక్కలు ఏడుస్తున్నాయని తరమటానికి వెళ్ళింది. జరిగిన సంఘటన మీకు అర్థమయ్యేలా చెప్తాను వినండి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సరిగ్గా అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ కుక్కల ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఆ ఏడుపు వినగానే మనకు ఒళ్ళంతా పులకరించినట్లుగా, గూస్బంప్ వస్తున్నట్లుగా మన మనసులో కూడా ఏదో తెలియని భయం కలుగుతుంది. ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏవైనా చెడు జరుగుతుందా ఏమో అని భయపడి మీరు ఆ కుక్కల్ని తరమటానికి వెళ్తారు. మనలో చాలామంది ఇదే పని చేస్తూ ఉంటారు. ఇలా చేయడం కరెక్టేనా? కుక్కలు ఏడవడం వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుందా? హలో అండి, సాధారణంగా కుక్కలకు ఉన్న విశ్వాసం ఏ జీవికి ఉండదు అని చెబుతూ ఉంటారు. ఇలా ఎన్నో వందల సంవత్సరాల నుండి కుక్కలు మనుషులకు మంచి స్నేహితులు. వాటిని పెంచుకోవాలని చాలామంది ఇష్టపడతారు. కుక్కలు కూడా మన ఫ్యామిలీలో ఒక నెంబర్గా కలిసిపోతాయి. అసలు ఏ కుక్కలు అయితే పగటిపూట చురుగ్గా కనిపిస్తాయో రాత్రిపూట ఏడుస్తూ కనిపిస్తాయి. దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. కానీ చాలామంది ఏం నమ్ముతారంటే రాత్రిపూట వీటికి ఆత్మలు కనిపిస్తాయి, మనం చూడలేని ఎన్నో ఆత్మలు వాటికి కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఆత్మలు వాటి చుట్టూ ప్రక్కల ఉంటాయో అప్పుడు ఇవి ఏడవడం మొదలు పెడతాయి. రాత్రిపూట ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా కుక్కలపై పడుతుంది. అందుకే కుక్కలు గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాయి. రాత్రివేళ ఎప్పుడైతే ఈ నెగిటివ్ ఎనర్జీ కుక్కలు చుట్టుప్రక్కల ఉంటుందో అప్పుడే ఈ సమాచారాన్ని మిగిలిన కుక్కలకు అందచేయడానికి అవి అరుస్తూ ఉంటాయి. ఎవరి ఇంటి ముందైతే ఈ కుక్కలు ఏడుస్తాయో వారి ఇంటి నుండి ఒక ఆత్మ లెగుస్తుందని చాలామంది భావిస్తారు. అయితే సైంటిస్టులు మాత్రం ఈ విషయాన్ని కొట్టిపారేస్తున్నారు. శకునాలు అపశకునాలు సైన్స్ అయితే నమ్మదు. అయితే అసలు కుక్కలు ఎందుకు ఏడుస్తాయి? సైంటిస్టులు ఏం చెబుతున్నారో ఇప్పుడు చూద్దాం. నిజానికి కుక్కలు రాత్రిపూట ఏడవవు, అవి కూతలు పెడుతూ ఉంటాయి. ఇలా కూతలు పెట్టడం వెనుక 6 కారణాలు ఉన్నాయి అని సైంటిస్టులు చెబుతున్నారు. వాటిలో మొదటిది అటెన్షన్. కుక్కలు సోషల్ యానిమల్స్. అవి ఒంటరిగా గడపడం వాటికి అసలు ఇష్టమే ఉండదు. రాత్రిపూట ఇవి ఒంటరిగా ఉన్నప్పుడు కూతలు పెడుతూ ఉంటాయి. దానితో మిగతా కుక్కలు కూడా అది ఎక్కడ ఉందో తెలుస్తుంది కాబట్టి ఒక్కొక్కసారి కుక్కలు గుంపుల నుండి తప్పిపోతుంటాయి. అటువంటి సమయంలో మిగతా కుక్కలకు సమాచారాన్ని అందించటానికి ఇలా గట్టిగా కూతలు పెడుతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా ఒక్కసారి దానికి ఆహారం పెట్టినప్పుడు రెండవసారి కూడా నేను వచ్చాను అని తెలపటానికి అది అలా అరుస్తూ ఉంటుంది. రెండవది కమ్యూనికేషన్. అంటే వేరే కుక్కతో కమ్యూనికేషన్ చేయటానికి కూడా ఇలా కూతలు పెడుతూ ఉంటాయి. మూడవది తమ స్థలాలను కాపాడుకోవడం కోసం ఇది ఏ ఏరియా అయితే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ఏరియా తమ సామ్రాజ్యంగా ఫీల్ అవుతాయి. అయితే వాటిని కాపాడుకోవడానికి ఇలా అరుస్తూ ఉంటాయి. అలా గట్టి గట్టిగా అరుస్తూ కూతలు చేస్తూ ఉంటాయి. కుక్కలను వేరే కుక్కల్ని అలా హెచ్చరిస్తూ ఉంటాయి అని నిపుణులు చెబుతున్నారు. నాలుగవ కారణం ఏమిటంటే ఆకలి. వీటికి ఆహారం దొరకక కష్టంగా ఉంటుంది కాబట్టి ఒకవేళ భరించలేని ఆకలి అవుతున్నప్పుడు ఇవి అలా అరుస్తూ ఉంటాయి లేదా కూతలు పెడుతూ ఉంటాయి. ఒకవేళ మీ ఇంటి ప్రక్కన కూతలు పెడుతుంటే వాటికి ఆహారం పెట్టి చూడండి. ఐదవ కారణం దెబ్బ తగిలినప్పుడు. దెబ్బ తగిలినప్పుడు, తీవ్ర గాయమైనప్పుడు లేదా ఏదైనా బాధకి కలిగినప్పుడు అవి వాటిని బయటకు వ్యక్తపరచటానికి అలా అరుస్తూ ఉంటాయని పరిశోధక నిపుణులు చెబుతున్నారు. ఆరవ కారణం వయస్సు. కుక్కలకు చాలా తక్కువ వయసు ఉంటుంది. వీటికి వయసు పెరిగినప్పుడు ఆతృత, మానసిక రోగం పెరుగుతుంది. దాని కారణంగా ఇవి ఇదే విధంగా అరుస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఇవి ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇదంతా విన్న తర్వాత కుక్కలు అరిస్తే చెడు ప్రభావం తీసుకురావని అర్థమైనట్లు అనిపిస్తుంది. ఏవైనా శబ్దాన్ని విన్న వెంటనే దానిని అనుసరించాలని కుక్కలు చేస్తూ ఉంటాయి. అలాగే నమాజ్ సౌండ్ వచ్చినప్పుడు, చర్చ్పై సౌండ్, బెల్ సౌండ్ వచ్చినప్పుడు వాటి సౌండ్ని అనుసరించాలని అవి అలా ఏడుస్తూ ఉంటాయి. అలాగే మీరు చూస్తూ ఉంటారు, కుర్రవాళ్ళు బండి వేసుకుని వెళ్ళేటప్పుడు వాటి సౌండ్కి కూడా ఇవి వెనకాల పరిగెట్టుతూ అరుస్తూ ఉంటాయి. సరే అండి, కుక్కలు అరవడానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఉంటాను. ఇలాంటి వీడియోస్ రావాలంటే కంపల్సరీ మీ లైక్ అనేది నాకు చాలా అవసరం. ప్లీజ్ లైక్ చేయండి.